Hello friends, welcome to Tridevi cooking channel. ఈరోజు మన స్పెషల్ రెసిపీ పులపుల్లని గోంగూర జ్యూసీ రొయ్యలతో స్పైసీ అండ్ టేస్ట్ అయితే ఓ లెవెల్లో ఉండే gonguraroyyalakura. ఇది రుచిపరంగా the best combination. ఎంతో డెలీషియస్గా ఉండే గోంగూర రొయ్యల కర్రీ ఎలా చేయాలో చూసేద్దామా? ఒక కేజీ రొయ్యలను తీసుకోండి. అవి ఒలిచేసరికి అర కేజీ అవుతాయండి. వాటిలో ఒక నల్లని వెయిన్ ఉంటుంది, అది తప్పకుండా తీసేయండి. ఇప్పుడు నాలుగైదు సార్లు ఉప్పు పసుపు వేసి నీచు వాసన పోయే వరకు రొయ్యలను శుభ్రంగా కడిగేసి ఉంచుకోండి. ప్యాన్లో ముప్పై గ్రాముల వరకు నూనెను వేసుకోండి. నూనె బాగా వేడయ్యాక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక పది వరకు వెల్లుల్లిపాయ రెబ్బలను వేసుకోండి. ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు కొద్దిగా వేగే వరకు బాగా కలుపుకోండి. ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మారాక ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుతూ వేయించుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయాక కొద్దిగా పుదీనా ఆకులు, కొత్తిమీర ఆకులు వేసుకోండి. పుదీనా కొత్తిమీర ఆకులు బాగా వేగాక అందులో ఒక టమాటీని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. టమాటీ ముక్కలు కొద్దిసేపు వేగే వరకు వేయించుకోండి. టమాటీ ముక్కలు వేగాక సగం టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ధనియా పొడి, సగం టీ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. వేసుకున్న మసాలాలన్నీ బాగా వేగేలాగా కలుపుకోండి.
ఐదు నిమిషాల పాటు మసాలాలన్నీ బాగా వేగేలాగా కలుపుకొని నాలుగైదు పచ్చిమిరపకాయలను చిన్నగా ఘాటు పెట్టుకొని వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని బాగా కలుపుకోండి. పచ్చిమిరపకాయ ముక్కలు కొద్దిగా వేగాక మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న రొయ్యలను వేసుకోండి. రొయ్యలకు మనం వేసుకున్న మసాలాలన్నీ బాగా పట్టేలాగా కలుపుకోండి. పదిహేను నిమిషాల వరకు రొయ్యలకు అన్ని మసాలాలు బాగా పట్టేలాగా కలుపుకోండి. పదిహేను నిమిషాల తర్వాత మూత పెట్టుకుని రొయ్యలను ఉడకనివ్వండి. ఒక ముప్పై నిమిషాల తర్వాత మూత తీసుకుని కొద్దిగా కరివేపాకును వేసుకోండి. కరివేపాకును కూడా బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని రొయ్యలలో నుంచి నీళ్లు అన్నీ ఎగిరే వరకు ఉంచుకోండి. మరొక ప్యాన్ పెట్టుకుని అందులో ఇరవై గ్రాముల వరకు నూనెను వేసుకోండి. నూనె బాగా వేడయ్యాక గోంగూర ఆకులను వేసుకోండి. గోంగూర ఆకులలో రుచికి సరిపడంత ఉప్పును వేసుకోండి. గోంగూర ఆకులను బాగా కలుపుకుంటూ మెత్తని పేస్ట్ లాగా బాగా ఉడికే వరకు గోంగూర ఆకులను వేయించుకోండి. గోంగూర ఆకులు అన్నీ బాగా వేగి గోంగూరలో నుంచి ఈ విధంగా నూనె పైకి తేలాలి. అప్పుడు గోంగూర పూర్తిగా ఉడికిపోయినట్టే అండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా గోంగూర మెత్తని పేస్ట్ కింద తయారైపోయి నూనె పైకి తేలాలి. ఇప్పుడు రొయ్యల మీద మూత తీసుకుని రొయ్యలలో నుండి నీళ్లు అన్నీ ఎగిరిపోయాయో లేదో చూసుకోండి. రొయ్యలలో నుండి నీళ్లు ఎగిరిపోయాక మనము తయారు చేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ని వేసుకోండి. గోంగూర పేస్ట్ రొయ్యలకు మసాలాలకు బాగా పట్టేలాగా కలుపుకోండి. పది నిమిషాల పాటు గోంగూర రొయ్యలు బాగా వేగేలాగా కలుపుకోండి. పది నిమిషాల తరువాత రొయ్యలు మునిగేంత వరకు నీళ్లను వేసుకొని మూత పెట్టుకొని రొయ్యలు పూర్తిగా ఉడికే వరకు ఉడికించుకోండి.
పదిహేను నిమిషాల తర్వాత మూత తీసుకుని చూస్తే ఈ విధంగా నూనె పైకి తేలాలి. అప్పుడు మన సూపర్ డెలిషియస్ gongura royyalakura తయారైపోయినట్టే అండి. ఈ వేడి వేడి గోంగూర రొయ్యల కూరను వేడి వేడి అన్నంతో కలుపుకొని తిన్న వెంటనే అడిక్ట్ అయిపోతారండి. అంత టేస్టీగా ఉంటుందండి. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ recipe కనుక నచ్చితే ఈ వీడియోని మీకు నచ్చిన వాళ్ళతో షేర్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి మరియు Tridevi Cooking ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఇంట్లో సండే స్పెషల్స్ ఏంటో కామెంట్ చేయండి.